హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? Welcome back to our channel Bhavani Kishore creativity. మీ ప్రేమాభినందనలు ప్రోత్సాహాన్ని కోరుకుంటూ మీ భవానీ. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. వీడియోను లాస్ట్ వరకు చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి. నోటిఫికేషన్స్లో ఆల్ని ప్రెస్ చేయండి. ఆల్ని ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? చూడండి, ఆర్మీ quarters దగ్గర ఎంత బాగా garden పెట్టారో. ఈ గార్డెన్లో పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, అన్ని రకాల చెట్లని ఎంత బాగా పెట్టారో చూడండి. ఇది మందారం మొక్క. ఈ మందారం పువ్వులు, ఆకులు జుట్టుకి ఉపయోగిస్తారు. జుట్టుకు ఉపయోగిస్తే జుట్టు నల్లగా పెరుగుతుంది, ఊడకుండా ఉంటుంది జుట్టు. ఈ పువ్వుల్ని మనము దిష్టి తీయడానికి కూడా చిన్నపిల్లలకి ఎక్కువగా ఉపయోగిస్తుంటాం కదా. వంకాయ చెట్టు చూడండి, కాయలని అయితే కాసుంది వంకాయల్ని. ఇక్కడైతే బెండ బెండకాయ మొక్కలను అయితే ఊడ్చున్నారు. మొక్కలైతే చిన్నవై ఉన్నాయి. కొత్తిమీర, తోటకూర ఇలా అన్ని మొక్కల్ని ఇక్కడ వేసి ఉన్నారు. కాకరకాయ చూడండి, ఇప్పుడే కాస్తున్నాయి కాకరకాయలు అయితే. మొత్తం ఆ కంచి మొత్తము కాకరకాయ పాదైతే అలా అల్లుకుని ఉంది. ఇక్కడైతే ధనియా పత్తి వేశారు, తోటకూర వేశారు. తోటకూర చూడండి ఎంత బాగుందో. తోటకూర తింటే హెల్త్కి మంచిది కదా, బ్లడ్ పెరుగుతుంది అనేసి అంటారు కదా, బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. బ్లడ్ ఆకుకూరలు చాలా మంచివి కదా ఆరోగ్యానికి. ఇదైతే మిరప చెట్టు. మిరప చెట్టు అయితే మిరపకాయలు కాస్తుంది. చిన్న చిన్నవి అయితే అయి ఉన్నాయి. ఇది మొత్తం అయితే ఇలా పాదులన్నీ పెట్టారు. అరటి చెట్టు చూడండి, ఇక్కడ ఏవైనా quarters దగ్గర పూజలు ఏవైనా చేసుకోవడానికి మనకి అరటి చెట్లు అయితే ఇక్కడ ఉండవు కదా, అలా అని అయితే ఇక్కడ అరటి చెట్టుని పెట్టుకున్నారు. అరటి ఆకుల్ని ఉపయోగించుకోవచ్చు కదా మనము, అలా అని పూజలకి అన్నిటికీ ఉపయోగపడుతుంది. ఇది ఈ పాదు చూడండి, ఈ పా ఈ పాదుని మీరైతే ఏమంటారో కానీ మేమైతే బర్బటి అని అంటాము. ఈ బర్బటి కాయలు అయితే కాసున్నాయి, చాలా ఎక్కువగానే ఉన్నాయి ఈ కాయలు. మొత్తం కంచె మొత్తము బరబట్టి కాయలే ఎక్కువ, మొత్తం ఈ చివరి నుండి ఆ చివరి వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ అయితే ఇంతకు ముందు వెల్లుల్లిపాయల చెట్లను అయితే పెట్టారు. ఒక టెన్ కేజీస్ లాగా వెల్లుల్లిపాయలు అయితే అయ్యాయి. quarters ten KG వరకు వెల్లుల్లిపాయలు అవ్వడం అంటే చాలా గ్రేట్ కదా. ఎంత కష్టపడి ఉంటే అన్ని కాయ అన్నీ అవుతాయి చెప్పండి మీరే. ఇక్కడైతే ఇప్పుడైతే పచ్చిమిర్చి పెట్టారు. ఈ మిర్చి అయితే చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద కాయలు అయితే అయి ఉన్నాయి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి అయి ఉన్నాయి. రెండు రకాల చెట్లను అయితే ఇక్కడ పెట్టారు. ఒకటి సన్నంగా ఉండేవి, ఒకటి కొద్దిగా పెద్దగా రౌండ్గా ఉండేవి.
ఇగో చూడండి, ఇక్కడ బరబటి ఎంత పెద్దగా ఉన్నాయో. నేనైతే కాయల్ని చూస్తుంటే అసలు మనసు ఒప్పట్లేదు. కాయల్ని అయితే కొన్ని పచ్చివి తినేసాను. ఇక్కడైతే ఆనపకాయలు ఉన్నాయి. ఇవైతే కొద్దిగా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. కొంచెం కొన్ని పెద్దవి ఉన్నాయి, కొన్ని చిన్నవి ఉన్నాయి. ఇగో అక్కడ అక్కడ ఉన్నాయి, ఇంకా లోపలికి ఇంకా చాలానే ఉన్నాయి, చాలానే వచ్చున్నాయి. నేనైతే కాయలన్నీ అయితే తెంచుతున్నాను. కాయలనైతే కోస్తున్నాను కానీ కొద్దిగా భయంగా ఉంది. ఎందుకంటే స్నేక్స్ ఇవి ఉంటాయి కదా, దాంట్లో ఉండగలవేమో అని కొద్ది భయంగా అయితే ఉంది. అసలే వర్షాకాలం, ఇక్కడ వర్షాలు పడుతున్నాయి బాగా, దానివల్ల గాసు ఇవన్నీ బాగా పెరిగిపోతున్నాయి. ఎక్కడ ఏమైనా ఉండగలవేమో అని కొద్దిగా భయంగా అయితే ఉంది. గడ్డినైతే రోజు టైం దొరికేటప్పుడు తీస్తుంటారు. ఇదిగో ఇక్కడ చూడండి, నత్త ఉంది. దాన్ని చూడగానే నాకు చాలా భయం వేసింది. చూడండి, ఇదిగోంటి ఎలా కదులుతుందో. అనిపించిందా, ఇంత బాగున్నాయి, ఇన్ని మొక్కలు ఉన్నాయి, ఇక్కడ ఆవులు ఏమి లేవా, ఏం తినవా అని మీకు అనిపించలేదా? నాకైతే చాలాసార్లు అనిపించింది. నేనైతే షాక్లో ఉన్నాను. నేను ఇంతకుముందు garden పెట్టేటప్పుడు మొత్తం అన్ని ఆవులు తినేసాయి, చాలా మందివి అలాగే అయ్యేవి. ఇక్కడ ఆవుల కోసం అయితే ఇదిగో ఇలా పెట్టారు వాటర్ని. ఇటు సైడ్ రోడ్డు మూడు రోడ్లు ఉన్నాయి. చాలా ఎక్కువగానే ఆవులు ఉంటాయి ఇక్కడ. ఆవులు అయితే ఇక్కడ పాపం ఇక్కడ ఎక్కడ చెరువులు ఇలాంటివి లేవు కదా, వాటి కోసం అయితే ఇక్కడ వాటర్ని పెట్టారు. అవైతే లోపలికి వచ్చి వాటిని తినకుండా అయితే మూడు రకాల కంచెలను అయితే వేశారు. ఫస్ట్ బయటకు అయితే గ్రీన్ కలర్ ఈ క్లాత్ని అయితే పెట్టారు, నెట్ క్లాత్ని. ఇక్కడైతే తీగలను పెట్టారు. లోపలైతే కర్రలతో మొత్తం చేశారు. కర్రలతో మొత్తం కింద పెట్టి వాటి మీద పాదులు అల్లేటట్టు చేశారు. ఇదిగో చూడండి, ఇక్కడ ఎన్ని ఆవులు ఉన్నాయో, చాలానే ఉన్నాయి ఇక్కడ ఆవులు. నేనైతే ఇక్కడ పార్క్ నైట్ టైం వచ్చేటప్పుడు అలా కనిపించాయి, అందుకే వాటిని అయితే నేను వీడియో తీశాను. ఇక్కడ మీకు పెట్టి చూపిస్తున్నాను. ఇక్కడ ఆవులైతే చాలానే ఉన్నాయి కదా, వీటినైతే ఇక్కడ ఎవరు పెంచరు, ఇవి ఇలానే ఇక్కడ పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి గోంగూర మొక్కలు. మన దగ్గర అయితే గోంగూర దొరుకుతుంది, ఇక్కడైతే గోంగూర దొరకదు కదా ఇక్కడ, అందుకే గోంగూర వేశారు. చిన్న చిన్న మొక్కలు అయితే అయి ఉన్నాయి. నేనైతే తోటకూరని కోయమని మా ఫ్రెండ్ అయితే చెప్పింది, నేనైతే తోటకూరని అయితే కోస్తున్నాను. ఈ garden ఇంతకు ఎవరిదో అని మీకు చెప్పలేదు కదా, ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళది గార్డెను. వాళ్ళకైతే చాలా ఓపిక, ఇక్కడ డ్యూటీ చేసుకుంటూ అవన్నీ అయితే డ్యూటీ చేస్తూ ఇక్కడ గాస్ని ఇవన్నింటినీ క్లీన్ చేస్తుంటారు. చూడండి ఎంత బాగా చేశారో garden కదా. వ్యవసాయం చేయడం అంటే మాటలు కాదు, చాలా కష్టము.
అవి ఎదగాలంటే వాటికి ఎరువులు వేయాలి, వాటిలో ఉండే గడ్డిని అన్నింటినీ తీయాలి, వాటికి డైలీ వాటర్ పోయాలి. చాలా పని ఉంటుంది. అవి మన చేతికి వచ్చేదాకా కొద్దిగా టెన్షనే ఉంటుంది కదా. ఇవి అలాగేని ఇక్కడ ఏవైనా ఆవులు ఇలాగా ఏవైనా వచ్చేస్తాయేమో అని ఎప్పుడు వాళ్ళైతే వాటిని చూస్తూనే ఉంటారు. చాలా బాగా ఇక్కడ quarters అన్నింటిలో అయితే చాలామంది చేసున్నారు, కానీ ఇక్కడ అయితే వీళ్ళు చాలా బాగా చేశారు. ప్రతి ఒక్క క్వార్టర్కి ముందుకి వెనక్కి పక్కన ప్లేస్ అయితే ఉంటుంది garden పెట్టుకోవడానికి. మా ఫ్రెండ్ వాళ్ళైతే ఇంటి చుట్టూ మొత్తం అయితే పూల మొక్కలు, ఈ కూరగాయ మొక్కలు అన్నింటినీ అయితే ఇంటి చుట్టూ అయితే వేశారు. అస్సలు ఖాళీ అయితే లేదు. మొత్తం డైలీ వాటర్ పోసుకుంటూ మంచిగా పెంచుతూ ఉంటారు. ఇది పుదీనా అండి, చూడండి ఎంత బాగా పెరిగిందో పుదీనా. నేను మా ఇంటి దగ్గర అయితే కింద garden వేశాను. నేను లీవ్కి వెళ్ళేటప్పుడు మొత్తం ఆవులన్నీ మన తినేసాయి. అప్పటి నుండి అయితే నేను మరి పెట్టడం మానేశాను. ఎలానో పోస్టింగ్ వచ్చే టైం అయింది, పోస్టింగ్ వచ్చేస్తుంది కదా మరి ఎందుకులే అని మా వారు అన్నారు. అందుకే మేమైతే మరి పెట్టలేదు గార్డెన్ని. చూడండి మొత్తం ఎలా ఉందో. ఏదైనా సరే మనము కొనుక్కొని తినే కంటే పండించుకొని తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఫ్రెండ్ వాళ్ళ దగ్గర పూల మొక్కలు, కూరగాయలు ఉంటే మనకి ఎంత లాభమో కదా. నాకు చూడండి ఎన్ని ఇచ్చిందో మా ఫ్రెండ్ అయితే. ఇలా అయ్యే సార్లల్లా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye, thank you.